Welcome to tarot divine messages one. Dear viewers, ఒక యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, ఎదురు చూడాల్సిన అవసరం లేదు అని చెప్పి మీ ఇంట్లో ఒక వ్యక్తి అనుకుంటున్నారు. ఎందుకు అలా అనుకుంటున్నారు, ఏం చేద్దాం అనుకుంటున్నారు, అసలు ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఎనర్జీ రీడింగ్లో చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్ చేస్తానండి. మీ విషయంలో ఈ పని చేయడానికి గతంలో వ్యక్తికి అసలు అవకాశమే లేదండి. అసలు ఏం చేద్దాం అనుకున్నారు, ఆ వ్యక్తి అనుకుంది ఏంటి, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్లో చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి. లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజిల్ ప్లీజ్ చెప్పండి. అస్సలు మిస్ అవ్వకూడదని ఇంట్లో ఒక వ్యక్తి అనుకుంటున్నారంట. ఏదేమైనా సరే ఆ యంగ్ పర్సన్ జీవితాన్ని తలకిందులు చేసేయాలి, అసలు మిస్ అవ్వకూడదు. వాళ్ళని ఎటు కాకుండా గాలిలో, ఇంకా అటు ఒడ్డుకి కాకుండా ఇటు ఎటు కాకుండా ఇంకా అసలు ముందుకి భవిష్యత్తు అనే ఆలోచన కూడా లేకుండా ఎడారిలో కూర్చున్న, ఆల్రెడీ వాళ్ళు ఎడారిలో ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు. ఒక చెట్టు కింద ఉన్నారు ప్రస్తుతం, ఒక చెట్టు కింద తలదాచుకున్నారు, ఒక నీడ కింద ఉన్నారు ప్రస్తుతం. అది అది కూడా ఆల్ది కాదు, అక్కడ ఎంతకాలం ఉంటారో కూడా తెలీదు. అది వర్షం వచ్చినా వాన వచ్చినా తడిచిపోయేలాగా ఉంది. అంటే తట్టుకున్న ఎంతకాలం దా అక్కడ ఉండలేరు, తల దాచుకోలేరు. రియల్ రియల్గా ఒక పర్సన్ ఒక చెట్టు కింద ఎంతసేపు అని తలదాచుకోగలరు? వారికంటూ ఒక ఇల్లు అనేది ఉండాలి కదా, వారికంటూ ఒక నీడ ఉండాలి కదా. ఈ వ్యక్తికి అది లేదు. ఇప్పటికీ కూడా ఆలోచిస్తలేదు, కనీసం తన ఆలోచన కూడా జస్ట్ ఇప్పుడు ఇలా సాగిపోతుంది అని అనుకుంటున్నారు. కానీ తనకు ఒక లైఫ్ ఉందనే విషయమే వాళ్ళు మర్చిపోయారు. ఓకేనా? జస్ట్ అలా రోడ్ మీద ఒక అలా వెళ్ళి ఒక కూర్చుంటాం కదా, అలా కూర్చున్నట్టుగా కూర్చున్నారు అంతే. ఈ వ్యక్తి జీవితాన్ని మీ యొక్క మీ ఇంట్లో ఒకరు తలకిందులు చేసేద్దాం అనుకుంటున్నారు. అసలు వాళ్ళకే దారి తన్ని లేదు, వాళ్ళ జీవితమే ఎటు వెళ్ళిపోతుందో తెలీదు, వాళ్ళకే క్లారిటీ లేదు, వాళ్ళ జీవితాన్ని తలకిందులు చేసేద్దాం అనుకుంటున్నారు. Because వాళ్ళు అనుకుంటే మళ్ళీ వాళ్ళ జీవితం అనేది ఒక వెలుగు వెలుగుద్ది, ఆ సత్తా వాళ్ళకుంది, వాళ్ళ బలం ఏంటి, వాళ్ళు ఏం చేయగలరు, వాళ్ళు ఒకవేళ కనుక నిలబడితే బతకడం మొదలెడితే వారి లైఫ్ ఇంకోలా ఉంటుంది.
రేసు గుర్రంలా పరిగెడుతుంది. అందుకని ముందు ఈ వ్యక్తికి ఫుల్ స్టాప్ పెట్టేయాలనుకుంటున్నారండి. Young person, he is a significant time కోసం ఎదురు చూస్తున్నారంట. ఎలాగైనా సరే మీ విషయంలో కానీ మీ ఇంట్లో వాళ్ళ విషయంలో కానీ ఈ ఈ యొక్క యంగ్ పర్సన్ని రెచ్చగొట్టి ఆ పర్సన్ని మీ విషయంలో ఇన్వాల్వ్ చేసి ఒక ఒకే పెట్టెకి రెండు దెబ్బలు, దెబ్బ మీద దెబ్బ కొడదాం అనుకుంటున్నారు. అంటే ఆ వ్యక్తి కూడా మీకు తెలిసిన వాళ్ళే, మీకు అయిన వాళ్ళే, మీ వాళ్ళే. ఒక రకంగా మీ ఇప్పుడు వారి జీవితం ఏదైనా సరే ఇలా అయిపోయిందని మీరు బాధపడతారు, అలాగే మీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా మీరు బాధపడతారు. సో రెండు దెబ్బలు ఒక రకంగా మీకే. అండ్ ఈ వ్యక్తి ప మిమ్మల్ని బాధ పెట్టడం అనుకోవడం అనుకోవడం వల్ల అతనికి దెబ్బే. ఈ వ్యక్తికి అతని యొక్క టాలెంట్ ఏంటి, అతని యొక్క వెలుగు ఏంటి, అతని జీవితం ఏంటి అనేది తను ఏమీ ఇంకా డిసైడ్ అవ్వట్లేదు, ఆలోచించడానికి కూడా సిద్ధంగా లేరు. ఆలోచిస్తుంది ఈ విధంగా ఈ పర్సన్కి అసలు జీవితమే లేకుండా చెయ్యాలి అనుకుంటుంది ఒక ఓల్డ్ పర్సన్ అండి. అండ్ ఇంట్లో ముగ్గురు విషయంలో తలకిందులు చేసేసే దాంట్లో ఈ వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పట్టించాలి అనేది ఆలోచన. ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి మిమ్మల్ని కానీ మీ వాళ్ళని కానీ ఇన్వాల్వ్ చేసే అవకాశం లేదు. సో డివైన్ పర్మిషన్ లేదు. అండ్ మిమ్మల్ని తలకిందులు చేసేయాలని ముగ్గురు అనుకోవడంలో ఈ వ్యక్తి ఒకతను, మీ ఇంట్లో ఒకతను, నైబర్ ఒకతను. ఓకేనా? నైబరు హౌస్కి సంబంధించిన వాళ్ళు, house owner take as resonate. And cheat చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. చీట్ చేసి మోసం చేసి ఎలాగైనా సరే ఇంట్లో ఒకరి జీవితాన్ని తలకిందులు చేసేయాలి అని అనుకుంటున్నారంట, బాధ పెట్టేయాలి అని అనుకుంటున్నారంట, వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు అని అనుకుంటున్నారంట. హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్ అండి. మీ లైఫ్లో హ్యాపీ ఎండింగ్ కన్ఫర్మ్. నలుగురు మీ వాళ్ళు అయితేనండి, అందులో ఇద్దరు మీ వాళ్ళు అయినప్పటికీ కూడా వాళ్ళ ఆలోచనలు, వాళ్ళు పెడుతున్న రూపాయి వాళ్ళకి పెట్టుబడి లాభాలు కాదండి. ఓకేనా? ఏ రకంగా కూడా రూపాయి కూడా తిరిగి రాదు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని, మీ వాళ్ళని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు స్పెండ్ చేస్తున్న డబ్బుల్లో రూపాయి కూడా లాభం లేదు, అసలు ఆ ఛాన్సే లేదు. అండ్ మీ పరువు తీయాలి, మీరు ఒక వెలుగు వెలగకుండా చేసేయాలి. అండ్ మీకు మీ విషయంలో ఇటుకలండి, ఓకేనా? గోడ, ఇటుకలు, వాల్ అన్ని రకాలుగా మీరు ముందుకెళ్ళకుండా ఆపడానికి, మీకు ఎదగకుండా ఆపడానికి, లేదా మీరు చేస్తున్న పనికి అడ్డంకులు కలిగించడానికి, ఓకేనా? ఎవరైతే ట్రై చేస్తున్నారో అసలు వాళ్ళకి పెట్టుబడి లాభాలు కాదు, వాళ్ళు అనుకుంది జరగదు. N is a significant, N D S full stop. అనుకుని జరగదండి. మీ విషయంలో ఎన్ డి ఇద్దరు కూడా, అంటే డాడీ ఫిగర్, డాడీ ఏజ్ ఉన్న person, old person, take as reason, and D for daddy and N for starting letter అండి. ఒక young person, starting middle last letter. మీరు ఇంటా బయట ఖచ్చితంగా బ్యాలెన్స్ అయిపోతారు. ఇక్కడ హోమ్లో ఇద్దరండి, ఇద్దరికి హోమ్ లైఫ్ లేకుండా చేయాలనుకుంటున్నారు. ఒక వెలుగు వెలుగుతున్నారు. మీ ఇంట్లో వాళ్ళు ఇదే కంటిన్యూ చేస్తే డబ్బులు సంపాదించేస్తారు, స్థిరపడిపోతారు. మీ ఇంట్లో ఎవరైతే కేర్ గివర్ ఉన్నారో వాళ్ళ చేతికి డబ్బులు వస్తాయి, డబ్బులు వచ్చే అవకాశం ఉంది అని చెప్పి బయట పర్సన్ అండి. మీ ఇంట్లో నలుగురు డబ్బులు సంపాదించగలరు, స్టా స్టెబిలిటీ ఉంది అని చెప్పి, అండ్ ఇద్దరికి మ్యారేజ్ జరగాలి, లేదా మ్యారేజ్ లైఫ్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని చెప్పి వాళ్ళ జలసీతో వాళ్ళ మీరు మీ ఫ్యామిలీ మీ సెలబ్రేషన్ చూసి జలసీతో తట్టుకోలేక బయట పర్సన్ అండి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారు ఇంట్లో ఇద్దరి మీద. ఓకేనా? మేల్ ఫిగర్స్ ఇద్దరి మీద చేస్తున్నారు. తనకి కనిపించకుండా తన మీద కూడా చేస్తున్నారు. యంగ్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వారితో ఉంటూ వారికి పనిస్తూ వాళ్ళ మీద కూడా చేస్తున్నారు. కనీసం అది చేస్తున్నారన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు. ఈ బయట వ్యక్తి కూడానండి, ఇంట్లో వ్యక్తి కూడానండి, ఒకరి మీద ఒకరు చేసుకుంటున్నారు. వాళ్ళైతే వాళ్ళు, లేదు వీళ్ళైతే వీళ్ళు అన్నట్టుగా ఒక వ్యక్తి, బయట వ్యక్తి ఏమో వాళ్ళు మీ ఇంట్లో వాళ్ళు మీరు కాకు కాకపోతే మీ ఇంట్లో మేల్ ఫిగర్ అని చెప్పేసి వాళ్ళు ఒక రకంగా మీ ఇంట్లో ఒకరిని ఇబ్బంది పెట్టేయాలి అని చెప్పి అవకాశంగా తీసుకొని హోమ్ లైఫ్ లేకుండా చేసేసి ముగ్గురు జీవితాలకి ఆధారం లేకుండా చేసి వాళ్ళని రోడ్డు మీదకు తెచ్చేయాలి అని చెప్పి అనుకుంటున్నందుకు ఖచ్చితంగా కర్మ అనుభవించి తీరుతారు అని చెప్పి ఏంజిల్ చెప్తున్నారండి. ఇంకా చెప్పండి ఏంజిల్స్. సాడ్ చేయలేరు డబ్బులు ఇచ్చి. Six is a significant. Sad చేయలేరండి, అసలు అవకాశం లేదు. వాళ్ళు డబ్బులు ఇచ్చిన అవకాశం లేదు, వాళ్ళ కాళ్ళ మీద పడ్డ అవకాశం లేదు. మిమ్మల్ని బాధ పెట్టడానికి ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదు. ఓకేనా? ఎదురు చూస్తున్నారంట ఒక అవకాశం దొరుకుద్ది అని. Nine is a significant, nine is a significant. Nine ఇంటికి నైబర్కి సంబంధించి నైన్ అండి. ఓకేనా? అండ్ పాస్ట్ వాళ్ళు, పాస్ట్ లైఫ్కి సంబంధించిన వాళ్ళు అంటే గతంలో ఉన్న వాళ్ళు. ఓకేనా? ఈ కార్మిక్ పాస్ట్ కార్మిక్ అండి, పాస్ట్ లైఫ్కి సంబంధించిన వాళ్ళు. అండ్ ఈ పర్సన్ ఒక నైన్, అండ్ బయట వాళ్ళు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఒక నైన్. అండ్ అందరూ కూడా మీరు చేస్తున్న పని విషయంలో, మీ ఇంట్లో పని జాబ్ చేసే ఇన్కమ్ వచ్చే వాళ్ళ విషయంలో ఇన్ఫినిటీ ఎక్కువగా హర్ట్ చేయాలి, బాధ పెట్టాలి. వాళ్ళ లైఫ్ ఇది వాళ్ళ హ్యాండ్లో ఉంది ఒక క్యాండిల్ అయితే ఆ క్యాండిల్ లైట్ లేకుండా చేసేయాలి, వెలుగు లేకుండా చేసేయాలి అని చెప్పి అనుకుంటున్నారు.
ఏ మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. అండ్ ఒక యంగ్ పర్సన్ కూడా ఉన్నారు ఇందులో, ఓకేనా? నలుగురు విషయం నలుగురిలో నలుగురు విషయంలో ఈ విధంగా చేసేయాలి వీళ్ళందరి సహాయంతో అని ఈ పర్సన్ అనుకుంటున్నారు, యంగ్ పర్సన్. బట్ ఏంటి అంటే ఈ తొమ్మిది మంది కూడా మీ ఇంట్లో ఎవరూ ఉండకూడదు అనుకుంటున్నారు. ఈ ఈ తొమ్మిది మంది ఈ తొమ్మిది మంది ఉండకూడదు అనుకుంటున్నారు. ఈ యంగ్ పర్సన్ ఏమో, ఈ పాస్ట్ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ ఇంట్లో ఇద్దరు మేల్ పర్సన్స్ ఉండకూడదు, మీరు ఉండకూడదు, మీ వాళ్ళు ఉండకూడదు, మొత్తం ఎవరు ఉండకూడదు అని ఈ పర్సన్ అనుకుంటున్నారు. ఇంట్లో వాళ్ళిద్దరూ మిమ్మ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి బయట వాళ్ళు దొరికారు కదా అని వాళ్ళు అనుకుంటున్నారు. ఓవరాల్గా వీళ్ళందరూ మిమ్మ మీతో మొదలెట్టి పెద్ద ఒక ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్కి ఫుల్ స్టాప్ పెట్టేద్దామని ఒకరికొకరు తెలియకుండా ఒకరు ఇలాంటి ప్రయత్నాలు చేస్తున్నారు. నిజానికి అసలు మొదలు మీతో అయినప్పుడు, మిమ్మల్ని ఆపడానికి ఎవరికి పర్మిషన్ లేనప్పుడు వాళ్ళందరూ కూడా వాళ్ళు అనుకుంది కూడా ఎప్పటికీ జరగదు, ఓకేనా? మీది మీరు ప్రొటెక్టెడ్, మిమ్మల్ని ఆపడానికి ఎవరికి పర్మిషన్ లేదు, మీ వాళ్ళని ఆపడానికి ఇక్కడ ఎవరికి పర్మిషన్ లేదు, వాళ్ళు అనుకుంది జరగదు, ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. ఛానల్ ఇంకా రీడింగ్స్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూడండి. Thank you for watching.